యూట్యూబ్లో Mary Jones of Wales, Mary Jones M A R Y Mary Jones J O N S of Wales, Wales అంటే డబ్ల్యూఏఎల్ఈఎస్ ఆ దేశం పేరు. అది మీరు కొడితే ఆమె పేరట చాలా వీడియోలు వస్తాయి. ఆమె గురించి మీకు చెప్తాను. మీకు వేల్స్ అనేది బ్రిటిష్ రాజ్యంలో ఒక దేశం. స్కాట్లాండ్, ఇంగ్లాండ్, ఐర్లాండ్, ఐస్లాండ్, అందులో వేల్స్ అనేది ఒక రాజ్యం. ఆ వేల్స్లో ఉండేది మేరీ జోన్స్. ఏడు సంవత్సరాలప్పుడు మేరీ జోన్స్ సండే స్కూల్కి వెళ్ళటం మొదలుపెట్టింది. పదకొండో ఏట దాకా ప్రతి ఆదివారం సండే స్కూల్కి వెళ్ళింది. అదొక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఒక చిన్న చర్చ్ ఉండేది. ఆ చర్చ్కి వెళ్ళేది ఆమె సండే స్కూల్. వాళ్ళ టీచర్ ప్రతి ఆదివారం బైబిల్ తీసి ఒక కథ చెప్పేది, ఒక కథ ఆమె వింటూ ఉండేది. పదకొండో ఏట కొంచెం ధైర్యం వచ్చి టీచర్ దగ్గరికి వెళ్ళి, టీచర్ మీరు ప్రతి వారం ఒక్క కథ చెప్తున్నారు ఆ బైబిల్లోకి వెళ్ళి, అయితే అది నాకు ఇచ్చేయండి టీచర్, నేను అన్ని కథలు ఒకేసారి చదువుకుంటాను అని అన్నది. అది నీకు రాదు, అది నీకు రావాలంటే బోల్డ్ పైసలు కావాలి, దాన్ని కొనుక్కోవడానికి చాలా దూరం వెళ్ళాలి అని అన్నారు. అంటే ఎన్ని పైసలు కావాలి అని అంటే ఆవిడ చెప్పింది. ఎంత దూరం వెళ్ళాలి అది కూడా చెప్పింది. నలభై రెండు కిలోమీటర్లు వెళ్ళాలి. బాలి అనే ఊరు వెళ్తే చార్ల్స్ థామస్ అనే ఆయన ఒక్కడు మాత్రమే బైబిల్స్ అమ్ముతాడు. పదకొండో ఏట నుంచి పదహారో ఏట దాకా ఐదు సంవత్సరాలు రోజు సాయంత్రం కట్టెలు కొట్టేది స్కూల్ నుంచి వచ్చాక. ఆ కట్టెలు అమ్మితే పైసలు వచ్చాయి, అవి దాచిపెట్టేది. శని ఆదివారం ఆమె పిల్లల్ని చూసుకునేది. అమ్మా నాన్నలు పనులకి వెళ్తే నేను మీ పాపను చూస్తా, గంటకింత ఇవ్వండి అని పైసలు అడిగేది. ఓకే, ఆ విధంగా ఆమె పిల్లల్ని చూసుకునేది. ఈ పైసలన్నీ పదహారో సంవత్సరానికి బైబిల్ కొనుక్కోవడానికి సరిపడే పైసలని అవి ఒక మూటలో వేసుకొని పొద్దున్నే బయలుదేరింది. మమ్మీతో చెప్పి, మమ్మీ బైబిల్ కొనుక్కుంటాను సరే అని వెళ్ళారు. నలభై రెండు కిలోమీటర్లు పొద్దున్న బయలుదేరితే సాయంత్రాన్ని చేరింది. అదే ఊరు బాలి అని అన్నారు. వెళ్ళింది. థామస్ చార్ల్స్ ఇంటికి వెళ్ళి తలుపు కొట్టింది. ఆయన పెద్ద ఆయన బయటకు వచ్చాడు. ఏం కావాలన్నాడు. సార్ నా పేరు మేరీ జోన్స్, పలానా ఊర్లోంచి వచ్చాం, ఇగోండి పైసలు, ఈ పైసలు తీసుకొని నాకు బైబిల్ ఇవ్వండి అని అంటే ఆయన మారు మాట అనకుండా, అమ్మా సారీ బైబిల్స్ అయిపోయినాయి అని అన్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. మేరీ జోన్స్ కాళ్ళకి చెప్పులు కూడా లేవు, రాళ్ల గుండా నడుచుకుంటూ వచ్చింది. రోడ్డు కూడా కాదు అది, అడ్డంగా పడి నడుచుకుంటూ వచ్చింది. అది పరిస్థితి. ఆమె బయట కూర్చొని ఇలాగా ఏడుస్తూ ఉంది. చార్ల్స్ థామస్కి బాధ అనిపించింది. లోనకెళ్ళి బైబిల్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇదిగో అమ్మ బైబిల్ అన్నాడు. అంకుల్ నేను ఇందాక అడిగితే లేదన్నారు. ఎందుకన్నారు అంకుల్ అంటే, నేను చెప్పింది అబద్ధం కాదు, లేదు. మరి ఇది ఎలా వచ్చిందన్న. ఇది నా బైబిల్, అమ్మే బైబిల్ కాదు, నీకు ఇచ్చేస్తాను, నిన్ను చూస్తే నాకు బాధ కలుగుతుంది, తీసుకుపో అని అన్నారు. ఆ బైబిల్ తీసుకొని ముద్దు పెట్టుకొని ఇంటికి నడుచుకుంటూ వచ్చి ప్రతిరోజు నాలుగు నుంచి ఐదు గంటలు చదివేదంట ఆ బైబిల్.
మేరీ జోన్స్ చచ్చిపోయింది. మేరీ జోన్స్ చచ్చిపోయి ఇప్పటికి రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాలైంది. మార్చి నెలలో నేను ఇంగ్లాండ్ వెళ్ళాను. అక్కడ బ్యాంక్ ఆఫ్ బార్క్లేలో ఈమె చదివినటువంటి బైబిల్ అద్దాల పెట్టెలో పెట్టి దాన్ని బంగారు తాళం పెట్టారు. ఏ అంటే రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాలు రోజుకి ఐదు గంటలు చదివినటువంటి మేరీ జోన్స్ బైబిల్ నలభై రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి ఐదు సంవత్సరాలు కష్టపడి సంపాదించిన డబ్బులతో కొనుక్కున్న బైబిల్ అది. మేరీ జోన్స్ జీవితం అక్కడితో ఆగిపోలేదు. వేల్స్కి చెందినటువంటి ఆ మేరీ జోన్స్ జీవితం ప్రపంచాన్ని ఎంత ప్రభావితం చేసిందంటే, చార్ల్స్ థామస్ అనేటువంటి ఆయన బైబిల్ కోసం పరితపించే ఇలాంటి వాళ్ళ కోసం బైబిల్ దొరికేటట్లు చేయాలని బైబిల్ సొసైటీ అనే సంస్థను స్థాపించాడు. మీ బైబిల్ తెరవండి, మొదటి పేజీలో బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా అని ఉంటుంది. ఆ బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా ఉండడానికి కారణమే మేరీ జోన్స్. ప్రపంచంలో ఎక్కడైనా బైబిల్ ముద్రించబడుతుందంటే దానికి కారణం మేరీ జోన్స్. బైబిల్ కోసం పరితపించడం బట్టి మేరీ జోన్స్ జీవితం ఫలభరితం అవటమే కాదు, ప్రపంచానికి ఫలాన్ని ఇచ్చింది.